Hello, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమోటా పచ్చడి అండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటుగా ఉండే ఒక మంచి రకం టమోటా పచ్చడి అయితే మీకు చేసి చూపిస్తున్నాను. టమోటా పచ్చడిలో చాలా రకాలు ఉన్నాయి, అందులో ఒక రకం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా టిఫిన్స్లో కానీ దేంట్లోకైనా సరే అద్దరిపోతుంది అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో మనం పచ్చడికి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. తర్వాత ఎండుమిర్చి, ఇవి కొంచెం లైట్గా వేయించుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు అనమాట. టమోటా పచ్చడిలో పల్లీలు ఏందో అనుకోకండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చిక్కగా తినడానికి ఎంతో యమ్మీ యమ్మీగా ఉంటుంది ఈ పల్లీలు వేస్తే టమోటా చట్నీలో. ఒకటే ఒక టేబుల్ స్పూన్ అనమాట. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి చేస్తున్నాను అనమాట. చాలా సూపర్గా ఉంటుంది ఈ చట్నీ అయితే. ఒక్కసారి ట్రై చేయండి, నా మాట విని మీకే నచ్చుతుంది. తర్వాత జీలకర్ర, ఇవి లైట్గా వేయించుకుందామండి. తర్వాత ఎల్లిపాయలు, మీకు ఎల్లిపాయలు ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి, లేకుంటే నేను చూపించిన విధంగా అయితే వేసుకోండి. చాలా మంచి ఘాటైన ఫ్లేవర్ వస్తుందన్నమాట వెల్లుల్లిలోంచి. తర్వాత మీకు కొంచెం అంటే కొంచెం పుదీనా అన్నమాట. ఇది ఫ్లేవర్ కోసము, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట పుదీనా వేస్తే. 4-5 రెబ్బలు పుదీనా అన్నమాట. తర్వాత గిన్నె నిండా టమోటాలు అయితే తీసుకున్నానండి. బాగా రెడ్గా పండిన టమోటాలు అయితే తీసుకున్నాను నేను. దీన్ని కూడా బాగా ఉడకనియాలండి. ఇది పచ్చడి వేగకూడదు, ఉడకాలన్నమాట. అందుకని దీన్ని లిడ్ పెట్టి మనం ఉడకనిద్దాము. ఫస్ట్ వేగనిద్దాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ టమోటా పచ్చడి అయితే మనకి. ఇది చపాతీ, ఇడ్లీలో తింటారా, దోశలో తింటారా, పొంగల్లో తింటారా, మీ ఇష్టము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే టమోటాలు త్వరగా ఉడుకుతాయి అన్నమాట. దీన్ని కూడా మంచిగా వేయించేసుకుందాము.
అసలు వేగుతుంటేనే మంచి ఫ్లేవర్స్ అయితే వస్తున్నాయండి ఇందులో నుంచి. ఈ పచ్చడి కానీ తింటే చికెన్, మటన్ అన్నీ పక్కన పెట్టేస్తారండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పసుపు కూడా యాడ్ చేశానండి. ఇవి కొంచెం లైట్గా వేగాయి అనుకున్నప్పుడు మనం ఇందుకి లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో అయితే మగ్గనిద్దాము. చింతపండు యాడ్ చేస్తున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అనమాట. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లోనే బాగా మగ్గనిచ్చేద్దాము. చూడండి, టమోటాలు అన్నీ బాగా మగ్గిపోయాయి అనమాట. చింతపండు బాగా కూడా బాగా ఉడికిపోయింది. దీన్ని బాగా చల్లారి పెట్టుకుని ఫస్ట్ అయితే ఎండుమిర్చిని అడుగునేద్దామండి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు పైన వేసామనుకో ఎండుమిరపకాయలు సరిగా గ్రైండ్ అవ్వవు అనమాట. ఇవి దంచుకొని కూడా దంచుకోవచ్చండి. నేను ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను మీకైతే. తర్వాత మిగతా టమోటా గుజ్జంతా వేసేద్దాము. ఇది ఉప్మాలకు కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఉప్మా, చపాతీ, పూరీలో కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ tomato chutney అనేది. ఇంకా మా పునుగులు వాటితో కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే దీన్ని గ్రైండ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం ఉప్పు అన్నీ వేసుకున్నాం కదండి, ఇంకేం వేసుకునే అవసరం లేదనమాట. లిడ్ పెట్టేసి గ్రైండ్ చేద్దాము. మరి బరకగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మరి ఫైన్ పేస్ట్ లాగా కాకుండా బరక బరకగా ఉండాలి కొంచెము. ఇప్పుడు దీని అయితే మనం తిరగమాత అయితే పెట్టేసుకుందాము. అదే బాండిల్ పెట్టుకొని ఇందులోకి తిరగమాతకి సరిపడా ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి అయితే వేసి పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇవి బాగా వేగాక ఇందులోకి చట్నీ వేసుకొని తిప్పేసుకుందాం. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోండి పోపు అనేది. మనకు బాండిల్లో ఉన్న వేడే సరిపోతుంది అనమాట. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మళ్ళా.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, వేడి వేడి అన్నంలో ఈ టమోటా చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా అలా కలుపుకొని తింటుంటే నోట్లోంచి నీళ్ళైతే అలా ఊరుతున్నాయండి. చాలా మంచి ఫ్లేవర్ తోటి, మంచి టేస్ట్ తోటి ఎంతో యమీ యమీగా ఉండే టమోటా చట్నీ అయితే చేసేసానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. బాయ్.